హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు తెలంగాణలో కొన్ని జిల్లాలకైతే పెన్షన్ అయితే రిలీజ్ కాబోతుందండి. అవి ఏ జిల్లాలు అనేది వివరంగా చెప్తాను. దయచేసి వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈరోజు కొద్ది జిల్లాలకు మాత్రమేనండి, అంటే దగ్గర దగ్గర ఒక రెండు మూడు జిల్లాలకు మాత్రమే రిలీజ్ అవుతాయంట. ఎక్కువ శాతం రిలీజ్ అవ్వంటండి. సోమవారం నుంచి మాత్రం పూర్తి స్థాయిలో ఎక్కువ శాతం రిలీజ్ అవుతాయంటండి. ఈరోజు పెన్షన్ రిలీజ్ అయ్యే జిల్లాలు మేడ్చల్, మల్కాజ్గిరి, రంగారెడ్డి జిల్లాలకి రిలీజ్ అవుతాయంటండి. ఈ రోజు నుంచి పేమెంట్లు అయితే స్టార్ట్ అయ్యి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు అకౌంట్లో పడుతూనే ఉంటాయండి. కాకపోతే హైదరాబాద్ వాళ్ళకి మాత్రం, హైదరాబాదు, సికింద్రాబాదు, సిద్దిపేట వీళ్ళందరికీ మాత్రం కంపల్సరీగా నిజామాబాద్ వాళ్ళతో సహా లాస్ట్లో నేనండి అందరికీ రిలీజ్ అయ్యేది. నేను చెప్పిన ఈ జిల్లాలకు మాత్రం అందరికన్నా లాస్ట్గా రిలీజ్ అవుతాయండి. మిగతా జిల్లాలు అన్నీ రిలీజ్ అయిన తర్వాతనే వీళ్ళకి మాత్రం రిలీజ్ అవుతాయండి. అది ఎప్పుడు జరిగేది ఇది. సో ఇదండి మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్. ఈరోజు మాత్రం చాలా కొద్ది జిల్లాలకు మాత్రం రిలీజ్ అవుతాయంటే, ఇక సోమవారం నుంచి మాత్రం కంటిన్యూషన్గా ఇంకా అన్ని జిల్లాలకు రిలీజ్ చేస్తూ వస్తారండి. అలాగే ఇరవై ఎనిమిదో తారీఖు వరకు మీకు అకౌంట్లో పడతాయి. ఎవరు ఏం టెన్షన్ పడద్దు, ఎవరి పెన్షన్లు కూడా కట్ అవ్వండి. కంపల్సరీగా మీకు అకౌంట్లో అయితే పడతాయి. ఆల్రెడీ ఇలా ఎందుకు చెప్తున్నాను అంటే మీ పెన్షన్లు కట్ అవ్వు అని ఆల్రెడీ నేను ఇంతకుముందు వీడియోస్లో చెప్పాను కదండి. ఫేక్ సర్టిఫికెట్ల ద్వారాను డబుల్ పెన్షన్, త్రిబుల్ పెన్షన్స్ పొందుతున్న వాళ్ళే ఎంక్వైరీ చేసి వాళ్ళే ఆన్లైన్ ద్వారా సర్వే చేసి తీసేస్తున్నారు. కానీ బెనిఫిషియర్ అనే వాళ్ళు ఎవరో పెన్షన్స్ కూడా కట్ అవ్వట్లేదండి. అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా జూన్ నెల పెన్షన్స్ కంపల్సరీగా పడతాయండి. అర్హత లేని వాళ్ళకి మాత్రమే జూన్ నెల పెన్షన్స్ కట్ అవుతాయి. కానీ అర్హత ఉన్న వాళ్ళు ఎవరికి కూడా జూన్ నెల పెన్షన్స్ కట్ అవ్వదండి. జూన్ నెలే కాదు, ఇక్కడ నుంచి కంటిన్యూషన్ అవుతాయి. కానీ ఎట్టి పరిస్థితుల్లో అర్హత ఉన్న వాళ్ళు కట్ అవ్వవు. ఎవరు ఏం టెన్షన్ పడద్దు, ఎవరు ఏమి దిగులు పడద్దండి. ఎందుకంటే చాలామంది టెన్షన్ పడిపోతున్నారు, మా పెన్షన్ కట్ అయిపోతాయో ఏమో అని భయంతో మెసేజ్లు కూడా చేస్తున్నారు. ఎవరు ఏం టెన్షన్ పడద్దు. అర్హత లేని వాళ్ళకి మాత్రమే కట్ చేస్తారు, కానీ అర్హత ఉన్న వాళ్ళు ఎవరికి కట్ చేయరండి. దయచేసి ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ మాకు చాలా ఇంపార్టెంట్ అండి. Thank you.